శివాజీ గారు చీరల గురించి మాట్లాడడం ఏదంటో అందరికీ తప్పుగా అనిపించింది, కానీ కొంతమంది ఆడపిల్లలు మాత్రం చీరలు కట్టుకోవడానికే ఇష్టపడుతున్నారు. ఎవరో ఒకరు చెప్తున్నారు, మా అమ్మాయి అసలు ఎప్పుడూ చీరలు కట్టుకునేది కాదు, శివాజీ గారు చెప్పినప్పటి నుండి చీరలు కట్టుకోవడం మొదలుపెట్టింది, చీరే నచ్చింది ఆ అమ్మాయికి, మేము ఎన్నిసార్లు చెప్పినా సరే మా అమ్మాయి వినేది కాదు, ఎందుకో శివాజీ గారు మాటలు నచ్చాయి. ఈ ర ఈ రచ్చరచ్చ అంతా చూసిన తర్వాత కొంతమంది ఆడపిల్లలు కూడా చక్కగా చీర కట్టుకోవడానికే ఇష్టపడుతున్నారు, అమ్మల చీరలన్నీ కూడా ఇప్పుడు పిల్లలే తీసుకొని కట్టుకుంటున్నారని చెప్పేసి కొంతమంది మహిళలు చెప్తున్నారు. నిజంగా ఎంత మంచి మార్పు అండి. ఇప్పుడు ఒక ఆయన ఒక మంచి మాట చెప్పారు అని అంటే పిల్లలు దాన్ని స్వీకరిస్తున్నారని అంటే ఇంతకంటే మంచి విషయం ఏమన్నా ఉందా? చీరలు కట్టుకుంటారని అంటే పిల్లలు ఎవరు కూడా చీరలు కట్టుకోరు, మోడర్న్ డ్రెస్సులకే ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ రోజున అమ్మల చీరలు కూడా తీసుకొని పిల్లలు కట్టుకుంటున్నారని అంటే అంటే ఎంత సంతోషంగా ఉందో. ఇలాంటి మార్పే రావాలి సొసైటీలో. చక్కగా ఇలాంటి మంచి మాటలు విన్నారు అనుకోండి, అందరికీ చూడముచ్చటగా ఉంటుంది. నిజంగా కొంతమంది ఇలాంటి మాటలు చెప్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మార్పు అనేది వచ్చిందన్నమాట మన సొసైటీలో అని అనిపించింది. ఇంతకంటే గొప్ప విషయం ఏం కావాలి చెప్పండి.